Hi friends, good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కోలార్ మార్కెట్ ధరల గురించి వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ఈరోజు వచ్చేసి ఇరవై మూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ కో కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ వచ్చే పొడికాయలు, జ్యూస్ కాయలు అని టమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు, ఆరు ఆరు వందల ఆరు వందల యాభై రూపాయలు అయితే కోలార్ మార్కెట్ టాప్ రేట్ ఈరోజు ఆరు వందల యాభై రూపాయలు ఫ్రెండ్స్. ఇది ఇవాళ మార్కెట్ ధరలు.